ఇన్కమ్ సంపాదించుకున్నారు సంవత్సరానికైనా. ఇది పాసిబులా పాసిబుల్ కాదా? ఇన్కమ్ తీసుకుంటున్నావు, ఎంత బాగుంది లైఫ్. ఈ అవకాశం మాకే ఉందా, మీకు కూడా ఉందా?
మాకుంది.
హలో, ఎవరికి ఉంది? వీళ్ళందరూ ఎందుకు డిఈసులు అయిన ప్రతి ఒక్క మనిషి లైఫ్ చూడండి మీరు. డిఈసులు అయిన ప్రతి ఒక్క లైఫ్ స్టైల్ ఎట్లుంటారంటే వాళ్ళు ఉత్తనే సక్సెస్ కాలేరు, ఉత్తనే డిఈసులు కాలేరు. ఎందుకంటే వాళ్ళ స్టోరీని అర్థం చేసుకున్నారు వాళ్ళు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అర్థం చేసుకున్నారు, వాళ్ళ జీవితం అర్థం చేసుకున్నారు, వాళ్ళు ఆ జీవితంలో చేసే పనులు అర్థం చేసుకున్నారు. నేను జీవితంలో ఏది పోయినా కరెక్ట్ పోతున్నాను నాయన, ఇది కరెక్ట్ లైఫ్ అని చెప్పి రియలైజ్ అయ్యారు. ఆ రియలైజ్ అయ్యారు కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భరించరు, ఎన్ని నష్టాలు వచ్చినా భరించరు. ఈ రోజు అల్టిమేట్ గా డిఎస్సి కంప్లీట్ చేసుకుని లక్షల్లో ఇన్కమ్ తీసుకుంటూ బీభత్సమైన సక్సెస్ఫుల్ పీపుల్స్ గురించి క్లారిటీ ఇస్తారు. అంటే సక్సెస్ గురించి షేర్ చేస్తారు వాళ్ళందరూ, ఇన్స్పిరేషన్ వర్డ్స్ యూజ్ చేస్తారు. అవును కదా? ఇది అర్థం చేసుకోవాల్సింది నేనా మీరా? మళ్ళీ చెప్తున్న మాట. ఒకరోజు సలీం సార్ స్టోరీ విన్నా నేను కూడా. సలీం సార్ స్టోరీ ఇట్లాంటి అప్పుల వ్యక్తి గెలుస్తున్న వెస్ట్ అంటే నేను గెలకపోతే బేకార్ అని అనుకున్నాను ఒకరోజు. ఆ నన్ను నేను తిట్టుకున్నా కాబట్టి ఈ రోజు నేను డీసుడైనా. హలో, నన్ను తోపులే పొడుగు అని అనుకున్నాను అనుకో, నేను ఖచ్చితంగా ఉన్నా, నేను గోల్డ్ షాప్ లో కూర్చున్న వ్యక్తిని ఆల్రెడీ. ఎందుకంటే నేను లైఫ్ లో ఎక్కడ పోతున్నా, అసలు ఏం చేస్తున్నా, ఏమైతున్నా లైఫ్ లో, ఇది తెలుసుకోకపోతే ఇది ఎప్పుడు తెలుసుకుంటారు చాలా మంది అంటే 60 సంవత్సరాల తర్వాత తెలుసుకుంటారు. 60 సంవత్సరాల తర్వాత అప్పుడు ఏమవుతుంది, ఏం సపోర్ట్ చేయదు. లాస్ట్ కి వైఫ్ కూడా సపోర్ట్ చేయదు. ఇంట్లో ఏం చేసినా ఆయన రోజులు ఏం పొడుస్తున్నాడు ఎంతగానో, ఓ ఇల్లు లేదు, నా తొక్కలేదు, కార్ లేదు, ఏం లేదు, మళ్ళీ అవి గుర్తేస్తే ఏం గుర్తేస్తే మన డ్రీమే గుర్తేస్తాను. ఇప్పుడు రియలైజ్ అవుతారా? 60 ఏళ్ళ తర్వాత రియలైజ్ అవుతారా?
ఇప్పుడు.
హలో, ఇది అర్థం కాకపోతే దేవుని మొక్కుతారు, ఎదురు బ్రహ్మంగారు మొక్కుతారు, దేవుడు దేవుడా జర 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 అందరికి అర్థం చెప్పి అవకాశం అందరు సేమ్ ఉంది. ఎందుకంటే వెస్ట్ లో గెలవాలంటే ఓన్లీ చదువుకున్న వాళ్ళు గెలుస్తారంటే ఈరోజు టికెట్ మీకు వేరే వేరే వాళ్ళకి ఇచ్చుకోవడం కాదు. నేను చదువుకున్న వాళ్ళు గెలుస్తారంటే టికెట్ లోపల మేము అలౌ చేసుకోవడం కాదు, రైతులు అలౌ చేసుకోవడం కాదు, మామూలు వ్యక్తులు అలౌ చేసుకోవడం కాదు. వెస్ట్ ఎవరు గెలుస్తారంటే జీవితంలో గెలవాలి తపన ఉన్నోడు గెలుస్తారు అంతే. కసి ఉండాలి. హలో, ఆ కసి ఉన్నోడు గెలుస్తారు. సార్ మా డౌన్లైన్ నా మాట వింటలేడు సార్, మా అప్లైన్ సపోర్ట్ చేస్తలేడు సార్. ఇప్పుడు చెప్పండి, జీవితం మీదా నాదా? అప్లైందా డౌన్లైందా జీవితం?
నాది. నాది.
సెల్ఫ్ అనుకున్నప్పుడే ఈ డ్రీమ్స్ నీకు కావాలనుకున్నావు అనుకో, నువ్వు రియలైజ్ అయినావు అనుకో, ఎట్లుంటే చెప్తాను కూడా. నువ్వు ఒకవేళ రియలైజ్ అయితే ఎట్లుంటే చెప్తా, అది కూడా చెప్తా, ఓకేనా? నువ్వు ఒకవేళ రియలైజ్ అయితే ఎట్లుంటుంది లైఫ్, ఎట్లుంటుంది? వెస్ట్ రియలైజ్ అయినావు. ఈరోజు మీరు వెస్ట్ లో 1 ఇయర్ బ్యాక్ వచ్చేదా, 6 మంత్స్ బ్యాక్ వచ్చేదా, 3 మంత్స్ బ్యాక్ వచ్చేదా, నాకు సంబంధం లేదు. కానీ నువ్వు ఎప్పుడైతే సెల్ఫ్ డిసైడ్ అవుతావో, సెల్ఫ్ రియలైజ్ అవుతావో, ఆ రోజు నుంచి వెస్ట్ రియల్ స్టార్ట్ అవుతుంది. Once decide war one side, గుర్తుందా? ఒక్కసారి డిసైడ్ అయితే మనిషి ఏదైనా సాధిస్తాడు. డిసైడ్ కాకపోతే అన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ పోతాడు, వాడి మీద నిందలు వేసుకుంటూ పోతాడు. డిసైడ్ అయితే ఖచ్చితంగా నువ్వు క్రౌన్ అవుతావు, డిసిషన్ అయిపోతావు ఖచ్చితంగా, ఓకేనా? డిసైడ్ కావాలా? ఈ రోజు నువ్వు వెస్ట్ రియలైజ్ అయ్యావు, అవకాశం వచ్చింది, వాడుకున్నావు, రియలైజ్ అయ్యావు. రియలైజ్ అయితే ఏం చేయాలి చెప్పనా? ఈ డ్రీమ్స్ ఏవైతే రాసుకో, టాప్ 5 డ్రీమ్స్ రాసుకోండి క్లియర్ గా. ఒక రియలైజ్ అయితే నువ్వు చేసే జాబ్ వదులుకోకు, చేసే పని వదులుకోకు, చేసుకో. నీ ఇన్కమ్ కంటే డబల్ ఇన్కమ్ వచ్చినప్పుడు అప్పుడు ప్లాన్ చేయి అప్లైన్తో జాబ్ వదిలేలా ఉంచుకోవాలని.
ఒకవేళ వెస్టేజ్ నువ్వు 6 నెలలు వర్క్ చేసినావు, వర్క్ కరెక్ట్ వర్క్ చేసినావు 6 నెలలు, నీ ఇన్కమ్ ఖచ్చితంగా చెప్తున్నావు కదా, 6 నెలల్లో వెస్టేజ్ నుంచి మినిమం ఇన్కమ్ వచ్చి 1 lakh దాటుతుంది. నేను 145 డేస్లో 1 lakh income తీసుకున్నా, 145 డేస్లో. ఓకే, 6 మంత్స్లో 1 lakh వచ్చింది. ఇది పోతే పోనీ 1 year అనుకుందాం. ఇది ఏ సంవత్సరం? ఇది 2024 సంవత్సరం డిసెంబర్ లోపల మీ ఇన్కమ్ 1 lakh వచ్చింది. ఇప్పుడు నేను ఏ కౌంట్ చేస్తాను అంటే 2025 కౌంట్ చేస్తాను. 2025 కూడా 1 lakh maintain చేసినావు, పార్ట్ టైమ్గా మెయింటైన్ చేసినావు. ఎంత అవుతుంది ఇప్పుడు? 12 lakhs అవుతుంది, అవునా? 12 lakhs అవుతుంది క్లియర్గా. 2026 రెండో సంవత్సరం 2 లక్షలు మెయింటైన్ చేసినావు. ఎంత? సంవత్సరం మొత్తం 2 లక్షలు మెయింటైన్ చేసినావు. ఎంత అవుతుంది? 12 into 2 అంటే 24 lakhs.
24 lakhs.
24 lakhs. 2027లో కొంచెం పెద్ద పిన్ ప్లాన్ చేసుకున్నావు, యూసీడ్ డీసీ సంథింగ్ ప్లాన్ చేసుకున్నావు. నెలకు వచ్చి 5 లక్షలు. ఎంత? నెలకు వచ్చి 5 లక్షలు. సంవత్సరం ఎంత? 12 నెలలు అంటే 12 60, అంటే ఎంత వస్తుంది? 60 లక్షలు. 2028 సేమ్ ఇదే మెయింటైన్ చేసినావు, మళ్ళీ 60 లక్షలు. 5, ఇది ఎంత? 1 2 3 4, 4 years. మొత్తం ఎంత? 2029. ఎంత? 2029 వరకు సేమ్ మళ్ళీ అదే మెయింటైన్ చేసినావు. 5 లక్షలు కాదు 10 లక్షలు మెయింటైన్ చేసినావు. ఎందుకంటే డీసీ అయితే హైయెస్ట్ లెవెల్ విఎఫ్ మరి ఏదో ఖచ్చితంగా 5 సంవత్సరాలు. అని ఎంత వస్తుంది? సంవత్సరం నెలకి ఎంత? 10 లక్షలు. సంవత్సరానికి ఎంత? ఎంత?
1,20,00,000.
కోటి 20 లక్షలు. కోటి 20 లక్షలు. మొత్తం ఎంత ఓవరాల్గా? ఇక్కడ 12 + 24 ఎంత? 36. 36 + 60 96. 96 + 60
156.
1
156. 1 crore 50.
1,56,00,000.
ఓవరాల్గా 1.5 అనుకుందాం. ఇది 1.2. మొత్తం ఎంత? 2.7. మొత్తం 2.7 వచ్చింది. ఎంత? 5 ఏళ్లలో 2.7 lakhs వచ్చింది. బాగుందా లేదా?
2 point crores sir.
Sorry, 2.7 crores వచ్చింది. 2,70,00,000 వచ్చింది 5 ఏళ్లలో. బాగుందా లేదా? ఇప్పుడు ఇందాక లెక్క ఏం చేసుకున్నా? ఇందాక 30 ఏళ్ళు లెక్క చేసుకున్నాం. 30 ఏళ్ళు. ఇప్పుడు 30 ఏళ్ళు దానికి యాడ్ చేయండి, అయిపోతుంది. హలో, 30 ఏళ్ళు ఇంటూ 2 కోట్లు ఎంత అవుతుంది లెక్క?
60 కోట్లు.
అంటే 60 కోట్ల పైన అప్రాక్సిమేట్ పోతే పోనీ ఓ 50 కోట్లు అనుకుంది. ఎంత? 50 కోట్లు. చెప్పండి, 50 కోట్లు మైనస్ 14 అంటే? హలో,
36. 30.
50 కోట్లు మైనస్ 14 అంటే ఇంకా మిగులుతా అవుతుందా?
మిగులుతుంది.
మరి చెప్పండి ఇంకా.